గిగ్ వర్కర్లు ఎవరైతే ఉన్నారో వాళ్లకు ప్రమాద బీమా ఐదు లక్షల రూపాయలు కేటాయిస్తానని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంతవరకు వాళ్ళకు ఐదు లక్షల ప్రమాద బీమా కేటాయించలే. అసలు వాళ్ళ లీస్టును కూడా ప్రభుత్వం తీసుకోలేదట. మరి ఎంతమంది గిగ్ వర్కర్లు పనిచేస్తున్నారు, ఏ సంస్థల్లో పనిచేస్తున్నారు, మరి వాళ్ళ లీస్ట్ అయితే సేకరించాలి కదా. ప్రభుత్వం ఇంతవరకు వాళ్ళ లీస్టు కూడా తీసుకోలే. ఇప్పటికి పన్నెండు మంది మృత్యువాత పడ్డారు గిగ్ వర్కర్లు. రాష్ట్రంలో మూడు నెలలలోనే పన్నెండు మంది చనిపోయినరట. మరి వీళ్ళకి డబ్బులు ఎట్లా ఇవ్వాలి? ఐదు లక్షల ప్రమాద బీమా వీళ్ళకి ఎట్లా వర్తించాలి? మరి దీనికి అలసత్వం ఏంది? మరి రేవంత్ రెడ్డి ఎన్ని మాటలు ఇట్లా అబద్ధాలు చెప్పుకుంటూ పోతాడు రాష్ట్రంలో? రాష్ట్రంలో అన్ని సంస్థల్లో అన్ని విధాలుగా కూడా అబద్ధాలు చెప్పుకుంటా మోసం చేసుకుంటా ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు సంపాదించే ప్రయత్నం చేసుకుంటూ ఈ రకంగా పోతే మరి చివరికి ఏమవుతుంది? ఇక అమలు కాని ఐదు లక్షల రూపాయల ప్రమాద బీమా. ఇక సర్కారుకు సహకరించని ఆయా కంపెనీలు కంపెనీలు కూడా సహకరించలేదట. మరి సర్కారుకు కంపెనీలు సహకరించకపోవడానికి వెనకాల ఉన్న కారణం ఏందయ్యా అంటే, మరి కంపెనీలకి ఏమైనా లాస్ ఏర్పడుతుందా? మరి వ్యతిరేకంగా ఏదన్నా బ్యాక్వర్డ్గా ఇంకేదన్నా పక్కతోవ నుండి లేదా ఇంకెవరైనా నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు కంపెనీ వాళ్ళకి ఏమైనా చెప్తున్నారా, మీరు ఆ లీస్ట్ ఇవ్వకండి అని ఇట్లా ఏమైనా చెప్తున్నారా? మరి ఎందుకు ఇస్తలేరు? ఇయ్యకపోవడానికి కారణం ఏంది? కంపెనీ వాళ్ళకి ఏమో ఏమొచ్చింది ఇయ్యకపోవడానికి? పన్నెండు మంది మృత్యువాత పడ్డారు ఇప్పటికీ. ఇక గిగ్ వర్కర్ల వివరాలు ఇవ్వకుండా అలసత్వం వ్యవహరిస్తురట. ఇక రాష్ట్రంలో మూడు నెలల్లోనే పన్నెండు మంది మృత్యువాత, కంపెనీల నిర్లక్ష్యం వల్ల అందని పరిహారం. దీనికి కారణం కంపెనీలే అని చెప్తుండ్రు. అంటే సర్కారు కాదని చెప్తుంది ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం ఇది. మొత్తానికి దీనికి వెనకాల ఉన్నటువంటి కథ అంతా సర్కార్దే. రేవంత్ రెడ్డి మరి గిగ్ వర్కర్ల గురించి పూర్తి బాధ్యత తీసుకున్నావు, వాళ్లకు ఐదు లక్షల ప్రమాద బీమా కేటాయిస్తానని చెప్పినావు, కంపెనీ వాళ్ళకు ఆర్డర్స్ వేయాలి, తప్పకుండా మాకు లిస్టు ఇవ్వాలి అని ఆర్డర్స్ వేయండి గట్టిగా. వీళ్ళు అడుగుతారా పోయి, ఈ వర్కర్స్ పోయి అడుగుతారా కంపెనీ వాళ్ళని, మా లిస్టు ప్రభుత్వానికి ఇవ్వండి, ప్రభుత్వానికి ఇస్తే మాకు ప్రమాద బీమా ఐదు లక్షల రూపాయలు కేటాయిస్తారట అని వాళ్ళు అడగగలుగుతారా? వాళ్ళ పని కోసం వాళ్ళు అడగడమే గొప్ప. ఆ కంపెనీలో పనిచేయడానికి వాళ్ళ పని దొరికించుకోవడమే పెద్ద గొప్ప. అట్లాంటి సమయంలో మాకు ఐదు లక్షల ప్రమాద బీమా రేవంత్ రెడ్డి ఇస్తా అన్నాడు, మా పూర్తి వివరాలు ప్రభుత్వానికి అప్పచెప్పాలని వాళ్ళు చెప్తారా? ఓ ఫుడ్ డెలివరీ యాప్ కంపెనీలో డెలివరీ ఇక ఆ పార్ట్నర్గా పనిచేస్తున్నటువంటి అనంత్ ఇరవై రెండు సంవత్సరాలు గత జనవరిలో ఉప్పల్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించారు. ఇక చదువుతూ కుటుంబాన్ని పోషిస్తున్నటువంటి అనంత్ ఇక మృతితో అతని కుటుంబానికి ఆర్థిక కష్టాలు రెట్టింపయ్యాయి. కంపెనీ నుంచి పైసా రాకపోగా సర్కారు ఐదు లక్షలు ఇచ్చేందుకు సిద్ధంగా ఉన్న ఆ కంపెనీ సహకరించట్లేదు.
ఇక ఓ ట్రాన్స్పోర్టు యాప్ కంపెనీలో డ్రైవర్గా ఉన్నటువంటి రాజు నలభై ఐదు సంవత్సరాలు ఉంటాడు. ఫిబ్రవరిలో రోడ్డు ప్రమాదంలో తుది శ్వాస విడిచాడు. అతడి మృతితో ఆ కుటుంబం వీధిన పడింది. ఆ కంపెనీ నుంచి పైసా పరిహారం రాలేదు. ఈ రకంగా మొత్తానికి గిగ్ వర్కర్సే కావచ్చు, ఇక ఓ ట్రాన్స్పోర్ట్ యాప్ కంపెనీలో గిగ్ వర్కర్సే, ఇక మొత్తం ఈ రకంగా ఈ రకంగా కంపెనీలు ప్రభుత్వానికి ఇంతవరకు లీస్ట్ అందించకపోవడాన్ని వెనుక ఆ దానికి గల కారణాలైంది. తక్షణమే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఈ కంపెనీల మీద ఈ గిగ్ ఈ ఈ కంపెనీలు ఏవైతే ఉన్నాయో ఈ కంపెనీలకు వెంటనే ఆదేశాలు జారీ చేసి వాళ్ళ లిస్ట్ అంతా తీసుకునే సేకరించే ప్రయత్నం చేస్తేనే బాగుంటుంది. లేదంటే ఇట్లాంటి చావులు ఇంకా ఎక్కువైపోతాయి. ఎన్ని చావులైనా ఎన్ని మరణాలు చెందినా మీరు రూపాయి కూడా ఇచ్చే పరిస్థితికి ఇక రారిగా. ఇంకేమొస్తారు ఇక? మీకు తెలిసే జరుగుతున్నట్టుంది ఈ కుట్ర. కంపెనీలు లిస్ట్ ఇవ్వకపోవడం ఏంది మరి? కంపెనీలు లిస్ట్ ఇవ్వకపోవడం ఏంది? గట్టిగా అడగండి. ఐదు లక్షల ప్రమాద బీమా కేటాయిస్తానని చెప్పినావు, మరి కంపెనీ వాళ్ళు ఎందుకు సహకరించట్లేదు? లిస్ట్ ఎందుకు ఇవ్వట్లేదు? దీని వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏంది?